హలో హాయ్ నాన్న, నేను మీ అన్నయ్య History Rafi సార్ని. కొన్ని రోజుల్లోపే మళ్ళీ ఇలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్తో కూడిన వీడియో చేస్తానని నేను అస్సలు అనుకోలేదు. ఈరోజు మార్నింగ్ మీ అందరికి తెలిసిందే, చేవెళ్ళ దాటి మిర్జాగూడ దగ్గర జరిగిన బస్సు ప్రమాదం, మొన్న జరిగినటువంటి కాశీబుగ్గలో సంఘటన, కర్నూలు బస్సు దుర్ఘటన, ఇలా మనం చెప్పుకుంటూ పోతే నాకేమనిపిస్తుందంటే మన ప్రాణాలను కాపాడుకోవాల్సింది మనమేగా. ఎవరు కాపాడతారు? ఎవరు వస్తారు? ముందు మనం జాగ్రత్త పడాలిగా. జనాలకి ఈ మధ్యలో భక్తి ఎక్కువైంది. అది ఏ మతమైనా తండోపతండాలుగా జనాలు దేవాలయాల దగ్గరికి కానీ, దర్గాల దగ్గరికి కానీ, క్రైస్తవ సభల దగ్గరికి కానీ తండోపతండాలుగా జనాలు వస్తున్నారు. చూస్తే భయం వేస్తుంది, మామూలు భయం కాదు. వామ్మో, వీళ్ళందరినీ ఎలా కంట్రోల్ చేస్తారు, వీళ్ళందరూ ఎలా ఎలా ఉండగలరు, దేవుడి సేవలో వీళ్ళు ఎలా గడపగలరు, ఇంతమంది అని భయమేసేటటువంటి పరిస్థితి. భగవంతుడికి భక్తుడికి మధ్య ఉండాల్సింది భక్తి అని చెప్పింది భక్తిమత ఉద్యమం మిడివల్ ఇండియాలో. మనకి అచంచలమైన విశ్వాసం దేవుడి పట్ల ప్రకటించడమే అంటూ ఒక మాట చెప్పారు ఆ మహానుభావులు భక్తి కల్చర్లో. నామదేవ్, తుకారాం, శంకరాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, వల్లభాచార్యుల వారు, చైతన్యుల వారు, శంకర్దేవ్, అప్ టు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వరకు వీళ్ళందరూ ఏం చెప్పారంటే, భగవంతుడికి భగవంతుడు మనకెంత అవసరమో మనం కూడా భగవంతుడికి అంతే అవసరం. God needed man, man needed God అని చెప్పారు వాళ్ళు.
వివేకానందుల వారు ఏం చెప్పారు? మానవ సేవయే మాధవ సేవ, మనిషిని కొలవండి అని చెప్పారు, పక్కవాడిని ఆదుకోండి అని చెప్పారు. కానీ మరి ఇదెక్కడ భక్తో, ఇదెక్కడి ఏందో అర్థం కాదు. కానీ తండోపతండాలుగా జనాలు, అబ్బా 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 అబ్బా, ప్రాణభయం లేదబ్బా, ప్రాణభయమే లేదబ్బా, తండోపతండాలుగా జనాలు. ఎలా? ఫస్ట్ మనం సినిమా కాడి నుంచి వద్దాం. సినిమా హీరోలు ర్యాలీలు తీసినా, సినిమా హీరోలు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ యాత్రలు జరిపినా, మరి వాళ్ళు పెట్టే మీటింగులకి ఇష్టం ఉండి వెళ్తున్నారా, లేకపోతే వాళ్ళు ఇచ్చే ఏమన్నా కొద్ది గొప్ప పావులా డబ్బుల కోసం వెళ్తున్నారా, వాళ్ళు తరలిస్తున్నారు కదా అని బస్సులకి వెళ్తున్నారా, అసలు ఏం మనకు తెలీదు. తమిళనాడు ఒక రాజకీయ ఒక సినీ ప్రముఖుడి మీటింగ్కి వెళ్ళి అలాగే చనిపోయారు నలభై మంది పైన. మన దగ్గర జరిగినాయి తొక్కిసలాట్లో ఊపిరాగిపోవడాలు. అసలు ముందు మనకు బుద్ధి ఉండాలిగా. వాళ్ళని చూడాలి, వీళ్ళని చూడాలి. సినిమా రిలీజ్ అయితే పాలాభిషేకాలు. ఎప్పుడన్నా మన అమ్మా నాన్నకి ఒక లీటర్ పాలు ఇచ్చామా అన్నా మనం కొనుక్కొచ్చి? వాళ్ళు ఏం తిన్నారా లేదా చూస్తున్నామా అన్నా మనం? వాళ్ళకేముంది, హాయిగా యాక్టింగ్ చేస్తున్నారు. హాయిగా అంటే కష్టపడతారు కానీ యాక్టింగ్ చేస్తున్నారు, డబ్బులు కోట్లు కోట్లు తీసుకుంటున్నారు, వాళ్ళు హాయిగానే ఉంటున్నారు. చచ్చిపోతుంది మనం కదయ్యా. ఒక్కసారి ఆలోచించండి, మనం కదా పోతుంది. రెండు, క్రికెట్. మొన్న ఏదో ఒక ర్యాలీ ఏదో జరిగిందట. నాకు అంత క్రికెట్ తెలియదు నిజానికి. నేను క్రికెట్ అసలు చూడను, క్రికెట్ గేమే తెలియదు నాకు. అబ్బో నువ్వు బిల్డప్ ఇవ్వగలే అని మీరు అనొచ్చు, నాకు గేమే తెలియదు, అసలు నేను చూడను క్రికెట్, నాకు తెలియదు. ఆ ర్యాలీలో సంథింగ్ చనిపోయారు కొంతమంది. ఎందుకు వెళ్తున్నారు, ఏంటి, ఎందుకు పరిగెత్తున్నారు, ఏడకు పరిగెత్తున్నారు, ఈ గుంపులు గుంపులుగా వెళ్ళి ఏం వెతుక్కుంటున్నారు, దేన్ని వెతుక్కుంటున్నారు పోయి మీరు? ఒక్కసారి ఆలోచన చేయండి. రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు మీటింగులు పెడితే కొంతమంది చనిపోవాల్సిందే, చనిపోవాల్సిందే. కొన్ని బయటకు వస్తే కొన్ని బయటికి రావు, చనిపోవాల్సిందే. అర్థం అవట్లా? ప్రాణాలు పోగొట్టుకోవాల్సిందే.
వాళ్ళకేమీ రేపు వాళ్ళు గొప్ప గొప్ప పదవులు అలంకరిస్తారు, టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోతారు. ఈ కుటుంబ సభ్యులు ఉన్నారే, ఈ కుటుంబ సభ్యులు ఏడవాలి. ఈ మధ్యలో నేను మార్కెట్లో రీసెర్చ్ చేశా, ఏ మ్యాగజైన్లు బాగా పోతాయి, ఏ మ్యాగజైన్లు బాగా చదువుతున్నారు అని అంటే, నాకు ఒక రీసెర్చ్ ఫెలోషిప్ ఆయన ఏం చెప్పాడంటే, భక్తి మ్యాగజైన్లు బాగా చదువుతున్నారు సార్ ఈ మధ్యలో అని. భక్తి మ్యాగజైన్ తీస్తే విపరీతంగా చదువుతారు సార్ అని. ఈ ట్రెండ్ ఒక టెన్ ఇయర్స్ నుంచి మొదలైంది. మంచిదే, భక్తి ఉండాల్సిందే, జనాల్లో పాపభీతి ఉండాల్సిందే, భక్తి ఉండాల్సిందే, అన్ని రకాలుగా భక్తి ఉండాల్సిందే. కానీ మరి జనాలందరూ భక్తి ఎక్కువైనప్పుడు సొసైటీలో దీనికి ఆపోజిట్గా రకరకాల అరాచకాలు, అకృత్యాలు జరుగుతున్నాయి కదా సొసైటీలో. మరి జరగకూడదుగా? భక్తి ఎక్కువైనప్పుడు జనాల్లో అవి జరగకూడదుగా? ఈ కాంట్రాస్ట్ ఏంటి? భక్తి ఉన్నప్పుడు పాపభీతి ఉంటుంది, భయం ఉంటుంది, స్వర్గం నరకం అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది, జన్మ పునర్జన్మ కాన్సెప్ట్లు ఉంటాయి. మరి మరి ఇవన్నీ ఉన్నప్పుడు సొసైటీలో దుర్మార్గాలు జరగకూడదుగా, మళ్ళీ జరుగుతున్నాయిగా. మరి ఇదెట్లా అదెట్లా, ఇది ఇదే అదదే అంటారా? ఒక్కసారి ఆలోచన చేయండి. కాశీబుగ్గ సంఘటన సోషల్ మీడియాలో దే దేవాలయాలు లేదా దర్గాలు లేకపోతే సువార్త మహాసభలు ఇలా చెప్తూ ఉన్నారుగా, చెప్తున్నారు, వెళ్తే పుణ్యం వస్తుందని చెప్తారు చెప్తారు సోషల్ ఇన్ఫ్లుయెన్సర్లు చెప్తారు. కానీ మనం మన ప్రాణాలను కాపాడుకోవాలిగా. దాని మీద ప్రభావం పడి సోషల్ మీడియా మీద పడి మనం వెళ్ళిపోతే ఒక్కసారి ఆలోచన చేయండి, అర్థమవట్లా? ఈరోజు ఈరోజు బస్సు దుర్ఘటన చూడండి. తప్పు ఎవరిది అనేది మనం పక్కన పెడితే నిండు ప్రాణాలు, అందులో ఉద్యోగస్తులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. ఆ ముగ్గురు అమ్మాయిలు చనిపోయారు ఒక ఫ్యామిలీలో, తాండూరులో అనుకుంటా, తాండూరు వడ్డెర బస్తీకి చెందినటువంటి వాళ్ళు, ఆ వడ్డెర బస్తీలో ఉండేవాళ్ళు. ముగ్గురు అమ్మాయిలు చనిపోయారబ్బా. ముగ్గురు అమ్మాయిలు హైదరాబాద్లో ఉన్నత చదువులు చదువుకుంటున్న అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు చనిపోయారు. ఆ రోడ్డు వేయండి రోడ్డు వేయండి అని ఒక బండి రోడ్డు ఎక్కాలంటే రోడ్ ట్యాక్స్ కట్టాలి, పర్మిట్లు తీసుకోవాలి, దానికి ఇన్సూరెన్స్ ఉండాలి, పర్మిట్లు ఉండాలి, టోల్ గేట్స్ దగ్గర డబ్బులు కట్టాలి. ఇన్ని చేస్తున్నప్పుడు రోడ్లు రోడ్లు వేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు లేదా? రోడ్లు వేయాల్సిన అవసరం లేదా? ఆ మూలలు కర్వులు ఉంటాయి, అవి చూసుకోవాల్సింది లేదా?
ఇప్పుడు వ్యవస్థలు పట్టించుకోవు, ప్రభుత్వాలు పట్టించుకోవు, అది ఏ ప్రభుత్వం అయినా. వాళ్ళు ఏమంటే మేము చూసామా ఇలా జరిగిద్దని అంటారు. వ్యవస్థలు పట్టించుకో, ప్రభుత్వాలు పట్టించుకో. ఏదో తూతు మంత్రంగా బస్సు సెర్చలు చూసి చేస్తారు, అవి చేస్తారు, ఇవి చేస్తారు, ఇక అది నడుస్తుంది అంతే. ఇక అది తర్వాత మర్చిపోతారు. మొన్న చెప్పాను కదా నేను కర్నూలు దుర్ఘటన వీడియో చేశాను చూడండి, తర్వాత మర్చిపోతారు. కానీ ఆ కుటుంబాలు ఎంత ఏడుస్తాయి, ఎంత బాధపడతాయి. రోడ్లు వేయరు, సకాలంలో రోడ్లు వేయరు. ఆసుపత్రుల్లో వస్తున్నటువంటి కేసుల్లో సిక్స్టీ పర్సెంట్ కేసులు ఈరోజు ఎముకలు పగలగొట్టుకునో, నడుములు ఎరగొట్టుకునో, రోడ్ల మీద కూర్చుని ఆ బస్సుల్లో ఆ బస్సు డ్రైవర్లు అడ్డదిడ్డంగా నడిపేవో, స్మూత్నెస్ లేకనో దెబ్బలు తిని ఎన్ని పూసలు పగిలిపోయి వచ్చిన వాళ్ళు ఆసుపత్రిలో ఎంతోమంది ఎంతోమంది. Kadapa Tirupati road, Karimnagar Jagtial road, Tenali to Nizampatnam via Chandole ఆ రోడ్డు గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో అసలు ఎంత బీభత్సంగా ఉన్నాయి ఆ రోడ్లు. ఒకసారి అవి చూసుకోవాలిగా, మన ప్రాణాలు మనం కాపాడుకోవాలిగా. ఇప్పుడు కాశీబుగ్గ సంఘటన అయినా ఇప్పుడు డెబ్బై మంది, నలభై రెండు నలభై మూడు సీట్లు ఉంటాయి బస్సులో, డెబ్బై మంది పైబడి ఎక్కించారు, డెబ్బై మంది పైబడి ఎక్కేశారు బస్సు. వెళ్ళాలి ఆఫీసులకు వెళ్ళాలి, వాటికి వెళ్ళాలి, వీటికి వెళ్ళాలని డెబ్బై మంది పైబడి ఎక్కించేశారు. ఇరుకైపోయింది, ఆ టిప్పర్ వచ్చి సగం పైన పక్కెమ్మడి దూసుకుపోయింది, ఈరోజు చనిపోయారు. ఆ ఎక్కేవాళ్ళని కండక్టర్ అన్నా వారించారా? ఎక్కేవాళ్ళన్నా భయపడకుండా ఉన్నారా? భయపడ్డారా? అరే ఎక్కొద్దు, మనం మనకి ఏదన్నా అయితే కష్టం, ఈ బస్సులు పొద్దున్నే వెళ్తుంటాయి హైవేల మీద, టిప్పర్లోళ్ళు లారీలోళ్ళు రాత్రంతా నిద్ర లేకుండా ఎదురొస్తుంటారు, ఫోర్స్గా నడుపుతుంటారు అనే భయం మనకు ఉండాలిగా. నేనేమంటానంటే ఈ భయం ఈ భయం మనలో ఎందుకు పోతుంది? భక్తి ఎక్కువ అవుతుంది కరెక్టే, మరి దాంతోపాటు మనం బతకాలన్న భయం కూడా ఉండాలిగా. నడి రోడ్డున ఫ్యామిలీని వదిలేసి చనిపోలేంగా, చిన్నపిల్లల్ని వదిలేసి చనిపోలేంగా. ఆ ఆలోచన, ఆ బుద్ధిజీవి మనం ఏమయ్యాం? మనకి ఎందుకు రావట్లేదు ఈ ఆలోచన? ఎందుకు రావట్లేదు మనకు ఆలోచన? ఒక్కసారి ఆలోచించండి. గుంటూరులో ఒకసారి ఎవరో ఒక రాజకీయ నాయకుడు ఫ్రీగా నూనె ప్యాకెట్లు, వస్త్రాలు, చీరలు ఇస్తున్నాడని చెప్పి అక్కడికి వెళ్ళి ఇద్దరు ముగ్గురు చనిపోయారు, ఇద్దరు ముగ్గురు చనిపోయారు. ఎట్లా ఇట్లయితే? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వాలు ఉచిత పథకాలు ఇస్తున్నాయి అబ్బా, నేను కాదంటలేదు, ఉచిత పథకాలు ఇస్తున్నాయి, ఇవ్వాల్సిందే. ఉచిత పథకాలు ఏ ప్రభుత్వమైనా ఇచ్చి తీరాల్సిందే. అయితే ఎవరికి? బిలో పావర్టీ లైన్, దారిద్ర్య రేఖకు దిగునున్న వాళ్ళకి ఉచిత పథకాలు ఇచ్చి తీరాల్సిందే, వాళ్ళని ఆదుకోవాల్సిందే, సంక్షేమం అక్కడ కనపడాల్సిందే. ఓట్ల ప్రాతిపదికన అన్ని వర్గాల వారికి ఉచిత పథకాలు ఇచ్చేసి సరే ఇస్తున్నారు, మళ్ళీ వాళ్ళ జీవన ప్రమాణాలు ఏమైనా పెంచుతున్నారా? వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచుతున్నారా? ఓట్ల కోసం ఇవ్వడం అనే కాన్సెప్ట్ కనబడుతుంది తప్ప వాళ్ళ జీవన ప్రమాణాలు ఏమన్నా పెంచగలుగుతున్నారా? మద్యం ఏమన్నా కంట్రోల్ చేయగలుగుతున్నారా? నకిలీ మద్యాలు రాజ్యం వెళ్తున్నాయి కదా. ఈరోజు నిన్న మనం న్యూస్లో వాటిల్లో చూసాం కదా. మరి ఇవన్నీ మనం కంట్రోల్ చేసుకోవాలిగా, జనాల్ని చంపేయకూడదుగా. నవమాసాలు మోస్తే అమ్మ కడుపులో అప్పుడు బయటకు వచ్చి బేరమని ఏడుస్తాము ఏడుస్తాం అమ్మ ఎక్కడుందని ఎతుక్కుంటాం, ఎతుక్కొని అమ్మ వద్ద పాలు తాగుతాం. అర్థం అట్లా. అలాంటిది ఒక్క సెకండ్ ఫ్రాక్స్ ఆఫ్ సెకండ్లో ఫట్టుమని లేచి చనిపోతే ఆ పోగొట్టుకున్న వాళ్ళు నడి రోడ్ల మీద కూర్చుని ఏడుస్తున్నారు, అలిసి అలిసి ఏడుస్తున్నారు, బాధపడి ఏడుస్తున్నారు. ఎంత ప్రకృతి నియమాలకి విరుద్ధంగా మనం ప్రవర్తిస్తున్నాం మనుషులం మనం. ఒక్కసారి ఆలోచించండి. మన జాగ్రత్త మనం తీసుకోవాలి. జనాలు బాగా ఉన్న చోటకి వెళ్ళొద్దు, జనసమ్మర్దం ఉన్న చోటకి వెళ్ళకండి. ఒకసారి ఆలోచించండి. పది మందికి సాయం చేయండి, పది మందికి అన్నం పెట్టండి. ఆ ఫెస్టివల్ రోజు పది మందికి అన్నం పెట్టండి. అదే కదా దేవుడి సేవ. రమణ మహర్షి చెప్పినా, లేకపోతే సూఫీ బాబాలు చెప్పినా, లేకపోతే క్రైస్తవ పాస్టర్లు చెప్పినా, ప్రీస్టులు చెప్పినా అదే కదా చెప్పేది. పది మందికి అన్నం పెట్టండి, పది మందికి సేవ చేయండి అనేదే కదా. దేవుడు ఎక్కడున్నాడు? మనిషిలోనే కదా ఉంది. మా పెద్ద అబ్బాయికి హెల్త్ లేకపోతే మేము నిమ్స్కి తీసుకెళ్ళాము ఒకసారి. నిమ్స్కి తీసుకెళ్తే ఏ డాక్టర్ చూపించాలని చిన్నపాటి కన్ఫ్యూజన్. మేము తీసుకెళ్తుంటే, బాబుని నడిపించి తీసుకెళ్తుంటే అటు నుంచి ఒక అతను వచ్చి, ఈ బాబుకి ఈ ప్రాబ్లం ఉంది కదా, డాక్టర్ పురోహిత్ అని ఉంటారు నిమ్స్లో, ఆయన బాగా చూస్తారు, ఆయనకు చూపించండి అని చెప్పి మాయమైపోయాడు అంతే. ఆయనకు చూపించాము, నైంటీ పర్సెంట్ మా బాబుకు నయమైంది పెద్ద అబ్బాయికి. ఎస్, మనుషుల్లోనే కదా దేవుడు ఉంది. ఇది మనం మర్చిపోయి దేవుని ఎత్తుక్కుంటా వెళ్ళిపోయి ప్రాణాలు పోగొట్టుకుంటున్నాంగా, అమూల్యమైన ప్రాణాలు పోగొట్టుకుంటున్నాంగా. దేవుడు మన ప్రాణాలు తీసుకోడు, మన నిలబెడతాడు, ప్రాణం పోస్తాడు. దేవుడు పోస్తేనే కదా మనం పుట్టింది. మరి మనమే ప్రాణాలు పోగొట్టుకుంటుంటే కావాలంటే ప్రాణం మీద భయం లేకపోతే అట్టా, తీపి లేకపోతే అట్టా, అమ్మో అని అనుకోవాలా లేదా? అలా వెళ్ళిపోవడమేనా? వెళ్ళిపోయి ప్రాణాలు పోగొట్టుకోవడమేనా? ఈ వ్యవస్థలు మనల్ని కాపాడవురా నాన్న. ఈ వ్యవస్థలు కాపాడవు, ఏవి మన కాపాడవు. మనం మన్నే కాపాడుకోవాలి. మన చుట్టాలు అసలు ఎవ్వడు కాపాడ్డావు, ఎవ్వడు కాపాడ్డావు. మనల్ని మనమే కాపాడుకోవాలి. మన ప్రాణం మనమే చూసుకోవాలి, మనమే జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఏదైనా వస్తే అది వేరే స్టోరీ. బట్ ముందు మనలో ఈ ఈ సెన్స్ ఎందుకు ఇంప్రూవ్ అవ్వట్లేదు? ఈ సెన్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి మనం.
ఈ సెన్స్ ఇంప్రూవ్ చేసుకోవాలిగా. ఒక్కసారి ఆలోచించండి. జనసమ్మర్దం ఉన్న చోటకి వెళ్ళకండి. జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. జనాలు ఎక్కువ ఉంటే వెళ్ళకండి. ఆడికి వెళ్ళే బదులు ఆ డబ్బులు తీసుకుని నలుగురికి అన్నం పెట్టండి. నలుగురు నాలుగు అన్నం పొట్లాలు కట్టి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయండి ప్యాకెట్లు, వాళ్ళు తింటారు. ప్రతి ఇప్పుడు మా చిన్నోడికి జాబ్ వచ్చింది. మా చిన్నోడికి జాబ్, వాడు కంప్యూటరు, పెద్దోడు కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నాడు ఇప్పుడు. చిన్నోడు కంప్యూటరు విప్రోలో చేస్తాడు బెంగళూరులో. వాడు మేము అనుకున్నాం, నేను కూడా పెద్దగా భక్తి నాకు పెద్దగా లేదు నా దగ్గర. మేము అనుకున్నాం వాడి ఫస్ట్ శాలరీ వచ్చిన తర్వాత తీసుకెళ్ళి పది మంది పేదలకి నాలుగు అన్నం పొట్లాలు, నాలుగు కాకపోతే పది కట్టించుకుని వాళ్ళకి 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 ఇచ్చొద్దామని చెప్పి, ఇప్పుడు వాడు వస్తున్నాడు రేపు ఎల్లుండు, ఇచ్చొద్దామని చెప్పి మేము అనుకున్నాం. అర్థం అవట్లా? దేవుడు ఒక శక్తి ఉందబ్బా, ఒక పవర్ ఉంది. ఆ దేవుడి ఆశీస్సులు మనకు అవసరమే, నేను కాదంటలేదు, అవసరమే. కానీ ప్రాణాలు పోగొట్టుకునేంత కాదు కదరా నాన్న. ఒక్కసారి ఆలోచించండి. ముఖ్యంగా మీరు యూత్లో ఉన్నారు, యూత్కి కూడా నేను చెప్తా ఉన్నా, మీరు ఏదైనా చేసేస్తామని వెళ్తారు, పరిస్థితులు అక్కడ వేరు ఉంటాయి. కాబట్టి నిండు ప్రాణాలు మనకి ఇబ్బంది అవుతాయి. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఆచితూచి ముందుకెళ్ళండి, ఆచితూచి వ్యవహరించండి. ప్రాణాలు మనవి కదా, మనం కాపాడుకోకపోతే ఎవడు కాపుతాడు కాపాడుతాడు? మనమే కాపాడుకోవాలి కమ్మా. మా చిన్ని తల్లులు ఒకసారి ఆలోచన చేయండి రా. ఈ వీడియో షేర్ చేయండి, పది మందికి పంపండి, లైక్ చేయండి. కొంచెం ఏదో ఒక ఒక చిన్న అవేర్నెస్ అన్నా మనం చేసినట్టు అయింది కదా. చేయాలి కూడా, చేయాలి కూడా, చేయాలి కూడా. జాగ్రత్త. Thank you. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎలా పడితే అలా మూవ్ అవ్వకండి, కొంచెం చూసుకొని ఆలోచించి మూవ్ అవ్వండి. Thank you, thank you very much. Bye.